ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము మొదటి భాగము అందరం కలిసి చదువుకుంటాం. Book of Deuteronomy chapter thirty one verse eight. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం మొదటి భాగము అందరము కలిసి చదువుకుంటాం. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. మరి ఒకసారి చదువుకుంటాం. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన తోడైండును, మీకు తోడైండును. దేవుని సాయమే ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా తండ్రి, కృపగలనైనా ఉదయకాల సమయంలో మరి నూతన సంవత్సరం ఆధారం చేసుకొని మిమ్మల్ని ఆరాధించుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మీరు ఇచ్చిన రక్షణ మారుమనసు పాప క్షమాపణ బట్టి వందనాలు. వచ్చిన ప్రేమను బట్టి వందనాలు. కృపలో భద్రపరచండి. వాక్యం వెల్లోకి రాలటకు నీ దాసుడు శిలోచారణం మరుగుపరచబడి వాక్యము తేటతెన్నులుగా నీ ప్రజలకు బోధించిన కృప చూపించమని వేడుకుంటూ సమస్తమైన మాకంత ప్రాబ్లం ఆరోపించుకుంటూ కనిపించి కనపడిన అంధకార శక్తులను క్రీస్తునామములో బంధిస్తూ యేసు అతి పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. Then ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే, నీ ముందర నడుచువాడు యెహోవా. మరి ఎవరు మన ముందు నడుస్తారు? మరి ఎవరు ముందు నడుస్తారంటే నిజంగా మరి కాపరి మరి ముందుగా నడిచేవాడుగా ఉంటాడు. ఎవరు ముందు నడుస్తాడు? కాపరి. కాబట్టి గొర్రెల కాపరి తన మందను ఏం చేస్తాడు? మరి నడిపించుకుంటూ వెళ్తాడు. రాజు ముందుగా నడుస్తూ ఉంటాడు. యుద్ధంకి వెళ్ళినప్పుడు రాజు ఏం చేస్తాడు? ముందుగా ఉండి తన ప్రజల్ని ఏది ఏది పెడదాం, ఇది ఇది పెట్టనా, ఇది ఇది పెట్టనా, ఇది పెట్టనా? Praise lord. కాబట్టి మరి రాజు సైన్యానికి ముందుగా నడుస్తాడు. కాబట్టి ఎందుకు ముందు నడుస్తాడంటే కాపాడడానికి నడిచేవాడుగా ఉంటాడు. అలానే మన దేవుడు మన ముందుగా నడుస్తున్నాడు. మన దేవుడు ఎక్కడ నడుస్తున్నాడు? మన ముందుగా నడుస్తున్నాడు. కాబట్టి మీ ముందర నడుచువాడు యెహోవా. ఎవరు నడుస్తున్నారంటే మన ముందర యెహోవా నడుస్తున్నాడు. కాబట్టి మరి సార్వత్రిక సంఘ వాగ్దానము, మరి మీ ముందుగా నడుచువాడు యెహోవా.
మరి దీంట్లో మరి దీని అనుసంధానంగా ఇంకా రెండు వాగ్దానాలు ఉన్నాయి. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము. కాబట్టి దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. నీవు నడుచు మార్గమంతట్లో ఎవరు తోడుగా ఉంటారంట? దేవుడు తోడుగా ఉంటాడు, మర్చిపోవద్దు. తర్వాత నీ ముందు నడుస్తాడు, నీవు నడుచు మార్గం అంతట్లో కూడా ఎవరు ఉంటారు? దేవుడు ఉంటాడు. అంటే బిఫోర్ you, నీకన్నా ముందు ఎవరు నడుస్తారు? దేవుడు నడుస్తాడు. నీతో ఎవరు నడుస్తారు? దేవుడే నడుస్తాడు. ఇక్కడ యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. తర్వాత మరి చూడండి, యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము పన్నెండో వచనం. యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము పన్నెండో వచనం. యాభై రెండు పన్నెండు.
మీరు భయపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు.
యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను. మీ వెనుక ఎవరు ఉంటారు?
సైన్యములకు అధిపతి
ఆ ఇశ్రాయేలీల దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయను. మీ ముందు నడిచేది మీ దేవుడైన యెహోవా, మీతో నడిచేది మీ దేవుడైన యెహోవా. మీ వెనుక భాగంలో ఉండేది ఎవరంట? మిమ్మల్ని కాయ కావలి కాసేవారు మీ దేవుడైన యెహోవా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా. ఆయనే మన ముందు నడుస్తున్నాడు, ఆయనే మనతో నడుస్తున్నాడు, ఆయనే మన వెనకాల ఉండి మమ్మల్ని మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి కాపరి ఎవరిని నడిపి నడిపిస్తాడు? ఏ గొర్రెలను నడిపిస్తాడు? అన్ని గొర్రెలను నడిపిస్తాడు. కుంటి గొర్రెను నడిపిస్తాడు, గూని గొర్రెను నడిపిస్తాడు, చిన్న గొర్రెను నడిపిస్తాడు, భుజాల మీద ఎత్తుకొని నడిపిస్తాడు. ఏ గొర్రెనైనా అలక్ష్యం చేస్తాడా? ఏ గొర్రెను కూడా కాపరి అలక్ష్యము చేయడు. కాబట్టి నీ ముందర నడిచేవాడు ఎవరంట? యెహోవా. మన ముందు నడిచి ఎక్కడ తీసుకొని పోతాడంట? ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనం. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనం.
ఏలయనగా సింహాసన నుండి గొర్రెపిల్ల
ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపి దేవుడే.
దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. కాబట్టి ఇప్పుడు మూడో విషయము, మరి గొర్రెపిల్ల ఎక్కడుందంట? ఎక్కడుందంట? సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల. కాబట్టి సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎక్కడ కనబడుతున్నాడు? సింహాసనము మధ్యలో కనబడుతున్నాడు. సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల. రెండవది ఏంటిదంట? ప్రకటన ఏడు పదిహేడులో వారికి కాపరి అయినటువంటి గొర్రెపిల్ల. మూడవది ఏంటిదంట? జీవజలముల బుగ్గ యొద్దకు నడిపించేటువంటి గొర్రెపిల్ల. నాలుగవది ఏంటిదంట? వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేసే గొర్రెపిల్ల. కాబట్టి మొదటి గొర్రెపిల్ల చూసినట్లయితే ఆ గొర్రెపిల్ల సింహాసన మధ్యమందు ఉన్నదంట. ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము ఆరో వచనం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము ఆరో వచనంలో, మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచి తిని. పరలోకంలో మరి సింహాసనమునకు ఆ నాలుగు జీవుల మధ్య మధ్య పెద్దల మధ్య వధింపబడినట్లుండిన గొర్రెపిల్లను వారు చూసినారు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన అంటున్నటువంటి మాట ఏంటిది? యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, John Gospel chapter one verse twenty nine. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో యోహాను యేసు తన యొద్దకు రాగా, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎవరంట ఈ గొర్రెపిల్ల? లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. కాబట్టి లోక పాపములు మోసుకొని పోయేటువంటి గొర్రెపిల్ల మన పాపములు మోసుకొని పోయింది, మన అపరాధములు మోసుకొని పోయింది, మన గూనితనాన్ని మోసుకొని పోయింది, మన గుంటితనాన్ని మోసుకొని పోయింది, మన పాప జీవితాన్ని తన మీద మోసుకొని పోయినాడు. కాబట్టి లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. కాబట్టి సింహాసన మధ్య మందుండి గొర్రెపిల్ల ఎవరంట? లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే నా పాపాలు మోసుకొని పోయినా దేవుని గొర్రెపిల్ల, నా నీచత్వాన్ని, నా పాపత్వాన్ని, నా తొందరపాటుతనాన్ని, నా చెడిపోయిన స్థితిని, నా పడిపోయిన స్థితిని, నా కంటి ద్వారా, నా చేతుల ద్వారా, నా కాళ్ళ ద్వారా, నా హృదయం ద్వారా నేను చేసిన ప్రతి పాపం కూడా ఏ గొర్రెపిల్ల మోసుకుందంట? దైవ గొర్రెపిల్ల, దేవుడే మోసుకున్నాడు. రెండవ విషయాన్ని చూడండి, వారికి ఆయన ఏంటిదంట? కాపరిగా ఉన్నాడు. John Gospel chapter ten verse eleven, యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం. John Gospel chapter ten verse eleven, యోహాను పది పదకొండు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టను. కాబట్టి మంచి కాపరి గొర్రెల కొరకు ఏం చేస్తాడంట? తన ప్రాణాన్ని పెడతాడు. ఒకనాడు కాపరి ఉన్నాడు, గొర్రెలు రైలు రైలు పట్టాల మీదకి వెళ్ళినాయి. మరి ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాలేకు మరి అక్కడ ఒక గొర్రెపిల్ల ఉంది. ఆ గొర్రెపిల్లను వధించి మరి ఆ యొక్క ట్రైన్ పర్సన్కి ఆ యొక్క ఎర్ర రక్తంతో కూడినటువంటి షర్టును చూపెట్టినాడు. చూపెట్టినప్పుడు ఆ గొర్రెలన్నీ కూడా ఏం చేయబడినాయి? రక్షింపబడినాయి. ఇంకొంత ముందుకెళ్తే అక్కడ పట్టాలంతా కూడా ఏమైపోయింది? ఊడిపోయింది. ట్రైన్లో ఉన్న వారందరూ కూడా ఏమైపోయినారు? రక్షింపబడినారు. కాబట్టి పాపము మానవుణ్ణి ఎక్కడ తీసుకొని పోతుందో తెలియదు. మరి ఏ పతనానికి పోతామో తెలియదు. ఒక వ్యక్తి ఉన్నాడు నడిపించేటువంటి వాడు, ఒక వ్యక్తి ఉన్నాడు సంరక్షించేవాడు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మనల్ని సంరక్షించకపోతే సాతాను ఎట్లా ఉంటాడంట? ఎవరిని మృంగుదునా అన్నట్టున్నాడంట. ఆయన మనల్ని సంరక్షించకపోతే మనం ఎప్పుడో సాతాను నోటికి, వాడి నోట్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. అయితే ప్రభు మనల్ని రక్షించినాడు. ఆయన మనకు మంచి కాపరిగా మరి ఆ యొక్క గొర్రెల కాపరి గొర్రె గొర్రెను వధించినాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి గొర్రెగా మార్చి మార్చబడి మన విషయమై తన రక్తాన్ని చిందించినాడు. ఆయన మనకు మంచి కాపరి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయంలో కూడా మరి ఇశ్రాయేలును దావీదు ఏం చేసినాడు? ఫిలిస్తీన్ చేతిలో నుంచి కాపాడినాడు. అరణ్యంలో గొర్రెలున్నప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? అక్కడ సింహం ఎలుగు ఎలుగుబంటి వచ్చినప్పుడు తన ప్రాణాన్ని సైతం ఏం చేయలేదు, లెక్క చేయలేదు. లెక్క చేయకుండా వాటిని ఏం చేసినాడు? కాపాడినాడు. వాటి ముందు నడిచినాడు, వాటి తోటి నడిచినాడు, వాటి వెనకాల నడిచినాడు. ఆ గొర్రెలన్నింటినీ కూడా దావీదు ఏం చేసినాడు? సంరక్షించినాడు. దావీదు కన్నా శ్రేష్ఠుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మనల్ని కాపాడినాడు, సంరక్షించినాడు. మూడవది, జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. కాబట్టి ప్రకటన ఏడు పదిహేడు మొదటి విషయము సింహాసన మధ్యమందు గొర్రెపిల్ల, రెండవది ఆయన మంచి కాపరి, మూడవది జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపించునంటే మన జీవితంలో ఆత్మకు తృప్తి లేదు. శరీర కోరికలు నెరవేర్చుకున్నప్పుడు ఆత్మకు ఏం లేదంట? తృప్తి లేదు. నిత్య జీవమైనటువంటి అనుభవము లేదు. నశించిపోతే ఎక్కడికి వెళ్తామో తెలియదు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఆత్మకు తృప్తి లేదు. ఆత్మ ఎక్కడికి వెళ్తుందో తెలియదు. మనస్సాక్షి లేనటువంటి పరిస్థితి. మనస్సాక్షి మరి ఆదమవ్వలకు కూడా మనస్సాక్షి ఉంది, ఆదమవ్వలకు కూడా ఆత్మ ఉంది. కానీ పాపం చేసినప్పుడు ఏం చేసినారు వాళ్ళు? దాగుకున్నారు. పాపం చేసినప్పుడు ఏమైపోయినారు? దాక్కున్నారు. అలాంటి మనస్సాక్షిలో ఉన్నాము, భయంతో కూడినటువంటి జీవితము. కాబట్టి జీవజల బుగ్గల యొద్దకు వచ్చేటువంటి వారి జీవితంలో ఏముండదంట? భయం ఉండదు. సమరయ స్త్రీకి ఏముందంట? భయం ఉంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో భయం ఉంది. అందుకోసమే ఆమె ఎప్పుడు వెళ్ళిందంట? మధ్యాహ్న కాల వేళ వెళ్ళింది బావి దగ్గరికి. మరి తన దగ్గరికి ఎవరు వచ్చినారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తన జీవితం ఎట్లా ఉంది? ఆమెకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. ఇప్పుడున్న వాడు కూడా ఆమె పెనిమిటి కాదు. అంత ఘోరమైనటువంటి పాపం, ముఖం చూసుకో చూపెట్టలేనటువంటి పరిస్థితి, అది ఎండిపోయినటువంటి పరిస్థితి, జీవజల ఊట నదులు కాదు. అప్పుడు ప్రభు చెప్తున్నాడు, యోహాను సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, నేనిచ్చు నీళ్లు తాగు వాళ్ళు ఎల్లప్పుడూ దప్పిగొండు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవంలో వానికి ఊరేటి నీటి బుగ్గగా ఉండును. నిత్య జీవంకై వానిలో ఊరేటి నీటి బుగ్గగా ఉంటుంది. కాబట్టి ప్రభువు మనకిచ్చేటువంటి నీ నీళ్లు నిత్య జీవంలోకి నడిపిస్తాయి, మరణము రాదు. కొన్నిసార్లు గొర్రె నీటి దగ్గరికి వెళ్తుంది, మొసలి పట్టుకుంటుంది. గొర్రె నీటి దగ్గరికి వెళ్తే ఏమైపోతుంది? మొసలి పట్టుకుంటుంది, చంపేస్తుంది. మనల్ని ఎక్కడికి నడిపిస్తాడంటే దేవుడు? చూడండి, యోహాను సువార్త కీర్తనలు ఇరవై మూడో కీర్తన రెండో వచనం. కీర్తనలు ఇరవై మూడు రెండు. కీర్తనలు ఇరవై మూడో కీర్తన.
నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు.
ఆ, ఆ,
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
ఆ, ఆ.
గాఢంధకారపు లోయలలో.
కీర్తనలు ఇరవై మూడవ కీర్తన రెండవ వచనంలో, పచ్చిగల చోట్లను ఆయనను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించున్నాడు. ఎక్కడ నడిపిస్తున్నాడు మనల్ని? శాంతికరమైనటువంటి జలము. అక్కడ ముసలి లేదు, తోడేలు లేడు, సాతాను లేడు. ఉంటే మింగేస్తాడు. ఉంటే ఏం చేస్తాడు? మింగేస్తాడు. ఒకనాడు బార్ షాప్లో పోయి కూర్చున్నాం. ఏం చేస్తున్నాడు? ఎంతోమంది మింగేసినారు. మన ఊరికే అందరూ కూర్చొని తాగినారు, గొడవ చేసుకున్నారు, ఒకడు ఇంకోటి నెట్టేసుకున్నాడు, చచ్చిపోయినాడు. ఉందా నిత్య జీవం? వెళ్తాడా నిత్య జీవం? మన పరిస్థితి అదా? ఎక్కడ తీసుకొని వచ్చినాడు? దేవుని మందిరాన్ని తీసుకొని వచ్చినాడు. శాంతికరమైన జలములు. నీకు అర్థమవుతుందా? నువ్వు ఎక్కడ కూర్చున్నావో నీకు అర్థమవుతున్నదా? ఏ దేవుని సేవిస్తున్నావో నీకు అర్థమవుతున్నదా? నీ ప్రాణమును దేవుడు ఎంత విలువైనదిగా కాపాడుతున్నాడో నీకు అర్థమవుతుందా? అర్థమైతే దేవుని ఆరాధించుకుని ఉండవు. శాంతికరమైనటువంటి జలముల దగ్గర నిన్ను నడిపిస్తున్నాడు. నీ ఆత్మకు తృప్తి ఉంది. ఎంతోమందికి తృప్తి లేనటువంటి పరిస్థితి పాపమును బట్టి. మన ఆత్మకు ఏమి ఇచ్చినాడు దేవుడు? తృప్తినిచ్చినాడు. సమరయ స్త్రీకి కూడా ఏమిచ్చినాడు? తృప్తినిచ్చినాడు. ఆమె లోకంలోకి వెళ్ళింది, ఊర్లోకి వెళ్ళింది. అప్పటి వరకు భయపడినటువంటి స్త్రీ రక్షణ వచ్చిన తర్వాత, ఇదిగో ఈయనే మెస్సయ్యా, ఈయనే లోకరక్షకుడు, నా పాపములు నాకు చూపెట్టినటువంటి వాడు, నన్ను మార్చిన దేవుడు, నిత్య జీవానికి నేను వెళ్తాను, మీరు వెళ్ళండి, చూడండి, నమ్ముకోండి అని సాక్ష్యం ఇచ్చింది. ఊరు వారందరూ వెళ్ళి నిత్య జీవంలోకి వెళ్ళినారు. మెస్సాయని కనుక్కున్నారు, మెస్సాయని చూస్తున్నారు. ఇంకా ఇక్కడ మెస్సాయని చూడకుండా కూర్చున్నావా? పండుగ కోసం వచ్చినావా? శాంతికరమైనటువంటి జలముల దగ్గర ఉన్నావా? లేకపోతే ప్రభువా నేను పాపిని, నీ నిత్య జీవము నాకు ఇవ్వండి, నీ జీవజల ఊట యొద్దకు నన్ను నడిపించండి అని ప్రార్థన చేసుకొని దేవుణ్ణి ఆరాధించు. నిత్య రాజ్యం, పరలోక రాజ్యం గొప్ప భాగ్యం. అంతేకాదు, ఆయన ఆయన వారికి దేవుడై ఉండి వారి కన్నుల ప్రతి బాష్ప బిందువుని ఏం చేస్తాడంట? తుడిచి వేస్తాడు. హన్నా ప్రవక్త, హన్నా హన్నా ఏం చేసిందంట? మరి షీలోకి వచ్చింది, ఏడ్చుకుంటూ ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? మరి సమూయేలుని ఇచ్చినాడు, ప్రవక్తనిచ్చినాడు. ఎంత సంతోషం ఆమెకు, ఎంత సంతోషము. అన్న మరి దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకొని పోయిన తర్వాత ఇంకా ఆమెకు చింత విచారమే లేదంట.
ఆమెకు దొరికిపోయింది. దేవుడు నాకు ఇస్తాడనేటువంటి నిశ్చయతోటి హన్నా ప్రవక్త వెళ్ళింది. అంత గొప్పనైనటువంటి నిశ్చయత. కాబట్టి దేవుడు ఎక్కడ నడుస్తాడంట? మన ముందర నడుస్తాడు. ఒక కాపరి వలె, ఒక రాజు వలె నడుస్తాడు. ముందర నడిచి మరి మెట్టగా ఉన్నటువంటి స్థలములను, వంకర త్రోవలను సరళం చేస్తాడు. రెండవ దేవుడు మనతో నడుస్తాడు. మూడవ దేవుడు మన వెనుకటి భాగంలో నడుస్తాడు. ఆయన మనల్ని ఎక్కడికి నడిపిస్తాడు? జీవజలముల ఊట యొద్దకు నడిపించును. కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. ప్రభు ఏం చెప్తున్నాడు? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఎవరికి తోడుగా ఉన్నాడు? ఒక నాయకత్వ లక్షణంలో మోషేకు తోడైన దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు? యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం. మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉన్నాను. ఆయన నడిపించే దేవుడు కాదు, తోడుగా ఉండేటువంటి దేవుడు. తన ప్రజలతో ఎప్పుడు ఉంటాడు. రెండవ విషయాన్ని చూడండి, కీర్తనలు ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వచనం. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదో వచనం. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వచనం.
నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసి
నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను. ఇంకా చాలండి, మన జీవితంలో ఇంకేం అవసరం? ప్రభా నాకు ఉపదేశం చేసి నాకు నడవలసిన మార్గాన్ని బోధిస్తే ఇంకా ఏం అవసరం నాకు? కొన్నిసార్లు తల్లిదండ్రులు అంటారు కదా, అరే మంచి మార్గంలో నడువు, ఇలా నడిస్తే నీ జీవితం బాగుపడుతుంది. కొంతమంది తల్లిదండ్రులు లేని వారు అంటారు, అన్నా మాకు నడిపించడానికి ఉపదేశకులు లేడు, మా నాన్న చనిపోయినాడు, మా అమ్మ చనిపోయింది, మాకెవ్వరు కూడా నడిపించేవాడు లేడు. అలాంటి పరిస్థితి. అక్క ఇటు చూడాలి, అక్క చూడాలి, ఒకరు తీస్తారు కదా, మనం ఎందుకు చూడాలి? సమయం దొరికితే నిద్రపోవాలా, లేకపోతే చూడాలి. అన్నది అన్న చూస్తాడు. కాబట్టి మొదటి విషయం ఏంటిదంట, మరి యెహోష్ మోషేకు తోడైన దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు? యెహోషువకు తోడుగా ఉన్నాడు. రెండవ విషయాన్ని చూస్తే, నీవు నడుచు మార్గం అంతా కూడా ఏం చేస్తాడంట ఆయన? నీకు ఉపదేశం చేస్తాడు. అనేక మందికి ఉపదేశం లేకనే వారి జీవితాలు తప్పు త్రోవబడినాయి. మాకు చదివించే వాళ్ళు లేరు, మాకు చెప్పేవాళ్ళు లేరు, అందుకోసం మేము ఒక డాక్టర్ కాలేకపోయినాం, ఒక ఇంజనీర్ కాలేకపోయినాం, మాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, మాకు చదివిపించే వాళ్ళు లేరు, మాకు బోధ బోధ చేసేవాళ్ళు లేరు.
మా తండ్రికి చదువు రాదు, కానీ మీ దేవుడికి ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు ఉపదేశము చేసేటువంటి దేవుడు. మూడో విషయాన్ని చూడండి, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనం. Book of Isaiah chapter forty three verse two.
నీవు జలములలో పడి దాటినప్పుడు
నీవు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడైండును,
నేను నీకు తోడైయుందును. నదులలో పడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి
అవి నీ మీద పొల్లి పాడవు.
నీవు అగ్ని
చాలండి. కాబట్టి ఇక్కడ జలాలు, మరి నది, అగ్ని, ఈ మూడు కూడా కష్టాలు, బాధలు, వేదనలు, దుఃఖాలు. కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, దుఃఖాలు రావచ్చు. అవి నిన్ను ముంచివేయవు, అవి నిన్ను సంహరించవు, అవి నిన్ను కాల్చవు, అవి నీ జీవితాన్ని పతనము చేయవు. ఎందుకు? నీతో నడిచేవాడు దేవుడు, నీ ముందు నడిచేవాడు దేవుడు, నీ వెనుక భాగంలో ఉన్నవాడు ఎవరు? దేవుడు. యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు, ఉపదేశము చేసే దేవుడు, కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో నిలబడి ఆదుకునేటువంటి దేవుడు, మనతో ఉన్నటువంటి దేవుడు, మనతో నడుస్తున్నటువంటి దేవుడు. నాలుగో విషయం చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనం. ద్వితీయోపదేశ కాండము, రెండు నిమిషాలు ముగిస్తాను. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనం. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, మీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, భయపడకుడి. ఏం చేయొద్దంట? భయపడకుడి. అరణ్యంలో నడుస్తున్నప్పుడు ఇశ్రాయేలుకు ప్రభు చెప్పినటువంటి మాట భయపడకుడి. ఉదయకాల సమయంలో ఎలా ఉన్నాడంట? మేఘస్తంభంగా ఉన్నాడంట. రాత్రికాల సమయంలో ఎలా ఉన్నాడంట? అగ్నిస్తంభంగా ఉండి వారిని ఏం చేస్తున్నాడు? నడిపించిన దేవుడిగా ఉన్నాడు. ఐదో విషయాన్ని చూడండి, ఆది కాండము ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఆది కాండము ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
హనోకు దేవునితో నడిచిన తర్వాత
హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయినాడు.
దేవుడు
ఎంత గొప్ప సహవాసం! దేవుడు హనోకుతో నడిచినాడంట. కొన్నిసార్లు దేవుడు మనల్ని చూస్తే చాలా ఇష్టం అనిపిస్తుంది దేవునికి. కొన్నిసార్లు మనము ప్రార్థన చేస్తే దేవునికి చాలా ఇష్టం అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం దేవుని మీద ఆధారపడుతుంటే, దేవుని వాక్యాన్ని చదువుతుంటే దేవునికి చాలా ఇష్టం అనిపిస్తుంది. హనోకు దేవునితో నడిచినాడు, విశ్వాసంలో నడిచినాడు. ప్రతిరోజు ఆయనతో మాట్లాడినాడు, ప్రతిరోజు ఆయనతో ముచ్చటించినాడు. దేవుడు హనోకుని ఏం చేసినాడు? తీసుకొని పోయినాడు. కాబట్టి ప్రభుతో నడిచినప్పుడు ఏముంటుందంట? ఏముంటుందంట? సహవాసం ఉంటుంది. ప్రభుతో నడిస్తే సహవాసం ఉండదు ఉంటుంది ఒంటరితనం ఉండదు. అందరూ ఒంటరితనంగా ఫీల్ అవుతారు. నాకెవరు లేరు, నాకెవరు లేరు, నాకెవరు లేరు, నన్ను ఆదుకుంటలేదు, నా కొడుకు చూడట్లేదు, నాకెవరు లేరు, ఏమో చెప్పుకోవాలా.
విధవరాలు నాకు భర్త లేడు, ఏం చెప్పుకోవాలా? యవనస్తులు నాకు ఏ తోడు లేదు, నాకు పెళ్ళి అయితే లేదు, ఎవరు చెప్పుకోవాలా? హానోకు దేవునితో నడిచినాడు. కాబట్టి ప్రభు మనతో నడుస్తున్నాడంటే మనకేముందంట? సహవాసం. అంతేకాదు ఆయన ఇమ్మానుయేలుగా మన తోడుగా ఉన్నాడు. చివరి మాట కీర్తనలు ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం, ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ప్రభువా, గాఢాంధకారమైనటువంటి లోయ, కష్టాలు, బాధలు, ఇక్కట్లు, గాఢాంధకార లోయ చూసింది కోరా కుమారులే. సొంత తండ్రి భూమి నెరవేర్చి దానిలోకి వెళ్ళిపోయినాడు. గాఢాంధకారంలోకి వెళ్ళిపోయినారు, బాకాలోయలోకి వెళ్ళిపోయినారు, బాధలోయలో ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు? యెహోవా ఇలాంటి వాడంట, ఘనత ఇచ్చేటువంటి దేవుడు. చూడండి కీర్తనలు ఎనభై ఒకటవ కీర్తన, ఎనభై ఒకటవ కీర్తన లేదంటే ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనం, ఎనభై నాలుగు పదకొండవ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించిన వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. కోరాకు మునిగిపోయినాడేమో, భూమిలోకి వెళ్ళినాడేమో, కోరా కుమారులకు ఎంత ఘనత ఇయ్యాలో అంత ఘనత ఇచ్చినాడు, ఎంత రెట్టింపుగా ఆశీర్వదించాలో అంత ఆశీర్వదించినాడు. కాబట్టి గా గాఢాంధకారం లోయలో సంచరణ నేను అపాయమునకు భయపడను. తండ్రి లేడేమో, ప్రజలు నీ తండ్రి ఇలాంటి వారు అన్నారేమో, మెటుకు ఏమైనా కానీ ప్రభు వాళ్ళను వదిలిపెట్టలేదు. ప్రభు వాళ్ళని ఆశీర్వదించినాడు. ప్రభు కోరా కుమారులతో ఏం చేసినాడు? నడిచినాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఏమని ప్రభుని ఆరాధిస్తావు? ఏమని ప్రభువును స్తుతిస్తావు? ప్రభువా నీవు నా ముందు నడిచినావు, ప్రభువా నాకు తోడుగా ఉన్నావు, ప్రభు నా వెనుక భాగంలో నిలిచి ఉండి నాకు సపోర్ట్గా ఉన్నావు, నన్ను నడిపించినావు. నువ్వు గొర్రెపిల్లవు, నా పాపములు నీ మీద మోసుకున్నావు, నా కాపరివి, నా కొరకు చనిపోయినావు, నా రక్షకుడవు, నన్ను ఎక్కడికి నడిపించినావు? జీవజల ఊటల దగ్గరకి నడిపించినావు, నిత్యాత్మకు శాంతి ఇచ్చినావు, నేను చచ్చిపోతే నిత్యత్వంలో నీతో ఉంటానటువంటి సమాధానాన్ని ఇచ్చినావు. అంతేకాదు పరలోక రాజ్యం ఇచ్చినావు, నా కన్నీటిని తుడిచినావు. ప్రభువా మోషేకు తోడైనట్టు నాకు తోడుగా ఉంటున్నావు, నా కన్నీటిలో తోడుగా ఉంటున్నావు, నా బాధల్లో తోడుగా ఉంటున్నావు, నాకు ఉపదేశాన్ని చేస్తున్నావు, నాకు నడవలసిన మార్గాన్ని బోధిస్తున్నావు, నాతో ఉంటున్నావు, నన్ను నడిపిస్తున్నావు. అంతేకాదు గాఢాంధకారం లోయలో, బాధల్లో, వేదనలో, కష్టాల్లో నేను సంచరిస్తున్నప్పుడు ఏ అపాయం కూడా నేను భయపడను. ఎందుకు? నేను నాకు ఘనత ఇచ్చేటువంటి దేవుడు.
ప్రభా, ఏమని నిన్ను ఆరాధించను, ఎంత ఆరాధించను, ఎంత ఆరాధించినా తక్కువే. నువ్వు నడిపించే నడిపింపు ఎంత నేను పూజించినా తక్కువే. నా కొద్ది స్తుతి ఆరాధన యేసు అతి పరిశుద్ధ నామములో సాగిలపడి సమర్పిస్తున్నాను నా తండ్రి. ఈ విధంగా మనం ఆరాధించుదుము గాక. అందరం లేచినప్పుడు ఒక పాట పాడుకుంటాం.